ఎంతమంది నవ్వుతున్నారు ఇక్కడ? మీ పళ్ళు అన్ని కనబడాలి, నా అన్ని పళ్ళు కనబడాలి. నవ్వండి అందరూ. క్రిస్మస్ పండుగలో మనం ఉన్నాం. ఎక్కడ ఎక్కడున్నామండి? ఆనందంతో భక్తి శ్రద్ధలతో మనము ఈ క్రిస్మస్ కార్యక్రమం అప్పాపురం గ్రామంలో ఘనంగా జరుగుతుంది. మీరు ఎక్కడున్నా సరే ఈ యొక్క ఈ యొక్క ప్రాంగణంలోకి వచ్చినట్లయితే దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క మాటలను తెలుసుకుంటారు. మేమేమి కూడా ఇక్కడ మత ప్రచారం చేయడానికి రాలేదు. మేము దేవునిని క్రిస్మస్ పండుగను ఒకసారి ప్రజలందరికీ ఆ తెలియజేయడానికి ఇక్కడ కూడి ఉన్నామన్న సంగతి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఒక టీచరు ఒక స్టూడెంట్ అడిగిందంట, నీకు చదువు కావాలా ప్రేమ కావాలా అంటే ఆ కుర్రోడు ఏం ఆన్సర్ ఇచ్చాడో తెలుసా? ప్రేమ కావాలన్నాడట. ఏమన్నాడు? చదువు కావాలా ప్రేమ కావాలంటే ఏమన్నాడు? ప్రేమ కావాలన్నాడట. నాకు లవర్ కావాలన్నాడట. అంటే అతని ఉద్దేశం ఏంటంటే చిన్నతనం నుంచే పిల్లలు ఏమైపోతున్నారు? పాడైపోతున్నారు. చిన్నతనం నుంచే వారు చదువు కానీ లేకపోతే వారు ఏదైతే మంచి చేయాలనుకున్నారో దాని వైపు కాకుండా ఎలా అయిపోయారంటే చిన్నతనం నుంచే తాగుడుకు బానిసలు అయిపోతా ఉన్నారు. చిన్నతనం నుంచి అనేకమైన ఆ వ్యసనాలకు లోనైపోతున్నారు. వీటన్నిటి నుంచి విముక్తి కలిగించే ఒక పండుగ ఉందంటే అది ఏ పండుగ అంటే క్రిస్మస్ పండుగ. ఒక మంచి క్రిస్మస్ పండుగ ఈ రోజున అప్పాపురం గ్రామంలో మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న ఎవరు కూడా నుంచున్న వారు కానీ ఎవరైనా సరే కొన్ని మాటలు మనము కొన్ని సాక్ష్యాల ద్వారా లేకపోతే కొన్ని మాటల ద్వారా ఇక్కడ మన దైవజనులు కూడా వచ్చున్నారు కాబట్టి ఈ మాటలు ఈ కార్యక్రమము ఘనంగా జరుగుతుంది. మరి ఈ రోజున మన